ఈరోజు కోట గారు మన మధ్యలో లేరంటే నిజంగా it's a very very sad thing. చాలా బాధగా ఉంది. And one of the finest actors, most versatile actor మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో. అండ్ లేకపోవటం నిజంగా నాకు పర్సనల్గా I'm very very sad. And my association with him right from my first film has been, I been very very close to Kota garu. And కెరీర్లో ఎన్నో మంచి చిత్రాలు చేశాం. ఫిల్మ్స్ లైక్ ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు కానీ, శత్రు కానీ, గణేష్ కానీ, ఆడవారి మాటలకి అర్థాలు కానీ. అండ్ మా సురేష్ ప్రొడక్షన్స్లో ప్రతి సినిమాలో కోట గారు చేశారు. My father Ramanaidu గారు, అన్నయ్య సురేష్ కానీ, రానా కానీ, మేమందరం we cherish lot of wonderful memories with Kota garu. Today is not here with us, and may soul rest in peace.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.